గఫూర్ గారి వ్యాఖ్యల పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు?
నేను వ్యక్తులను వ్యక్తులని ఉద్దేశించి నేనేం మాట్లాడలేదు. కానీ గఫూర్ గారు పదే పదే నా పేరు చెప్పి ఆయన ఎటువంటి వ్యక్తి, ఇటువంటి క్రూరుడు అంటాడా, రక్త పిపాసి.
హమాస్ను రాక్షసులను మీరు చెప్పిన తర్వాత, హమాస్ను రాక్షసులను నువ్వు చెప్పిన తర్వాత నీకు మానవత్వం లేదంటాను నేను, నీకు మానవత్వం లేదంటాను.
మీరు ఆగండి గఫూర్, మీరు ఆగండి గఫూర్, మీరు ఆగండి గఫూర్, మీరు ఆగండి. మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు.
నలభై
గఫూర్ గారు గఫూర్
మర్యాద తీసుకోండి ఫస్ట్
ఆరు వేల మంది
గారు గఫూర్ గారు
మీరు ఆపండి,
చనిపోతే సానుభూతి
సార్ సార్
మీరు మీరు
లేదని నువ్వేం
గఫూర్ గారు
ఆగండి. మీరు గఫూర్,
చేస్తావా? నువ్వేం చేస్తుంది?
గఫూర్ గారు
నలభై ఆరు వేల మంది అమాయకులు చనిపోతే నీకు సానుభూతి
మీరు ఆయన మ్యూట్ చేయండి ఫస్ట్. ఆయన మాట్లాడుతున్న
గఫూర్ గారు
లేదే?
పిచ్చి కూతురు నేను ఊరుకున్నా.
ఏం మంచి
నేను ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా, నేను ఊరుకున్నా.
గఫూర్ గారు గఫూర్ గారు మాట్లాడనివ్వండి, ఆయన మాట్లాడనివ్వండి.
నేను మీరు ఆయన ఫస్ట్ కంట్రోల్ చేయండి, ఆయన మ్యూట్ చేయండి.
ఏ ఏ ఎగురులాడతావా? ఏం చేస్తావు? ఏం చేస్తావా?
మీరు ఫస్ట్ మీరు ఆయన మ్యూట్ చేయండి ఫస్ట్.
ప్రపంచవ్యాప్తంగా జనం యుద్ధం ఆగిపోవాలనుకుంటే ఆ యుద్ధం ఆగిపోతే బాధపడే మనిషి
మీరు ఆయన మ్యూట్ చేయండి. నేను అంతా నేను మాట్లాడలేకపోతే మీరు ఆయన మాట్లాడించిన వరకే నేను వెళ్ళిపోతాను.
గఫూర్ గారు గఫూర్ గారు ఆయన మాట్లాడండి, గిరిధర్ గారిని
నేను ఎక్కడ చూడలేదయ్యా,
యాంకర్ ఫస్ట్ మీరు ఆయన్ని కంట్రోల్
మాట్లాడియండి.
ప్రపంచంలో ఎక్కడ చూడలే,
చేయండి.
గఫూర్ గారు
ప్రపంచంలో
మీరు ఫస్ట్ ఆయన
గఫూర్
ఎక్కడ చూడలే,
మాట్లాడి
గారు
నిన్నే చూస్తున్నాను.
ఆపమనండి. ఫస్ట్ ఆయన మాట మాడమనండి.
యుద్ధం ఆగిపోతే బాధపడేవాడిని
గఫూర్ గారు గఫూర్ గారు గఫూర్ గారు
ఆయన జిహాదీ, గఫూర్ is jihadi. జిహాదీని ప్రోత్సహించేటువంటి నర రాక్షసులని ప్రోత్సహించేటువంటి జిహాదీ గఫూర్. నేను ఇప్పుడు అంటున్నాను, నా వ్యక్తిగతంగా మీరు మాట్లాడే అధికారం మీకు ఎవరిచ్చారు?
అనుకోయ్యా, నీ ఇష్టం వచ్చినట్టు అనుకో, నీ ఇష్టం వచ్చినట్టు అనుకో, నాకేం తేడా రాదు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో.
వ్యక్తిగతంగా నన్ను క్వశ్చన్ చేసే అధికారం మీకు ఎవరిచ్చారు?
నేను అంటున్నాను, అమాయకమైన పౌరుల బాంబులు చంపిన తర్వాత ఆ యుద్ధం ఆగిపోవడం మీద బాధపడేవాడిని
మీరు నేను యాంకర్, నేను వెళ్ళిపోతాను. ఆయన ఆపుతారా, నన్ను వెళ్ళిపోమంటారా చెప్పండి.
గఫూర్ ఆగండి, గిరిధర్ గారు
నిన్ను మాత్రం చూస్తున్నాను.
యాంకర్ ఆయన ఆపుతారా, నన్ను వెళ్ళిపోమంటారా చెప్పండి.
గిరిధర్ గఫూర్ గారు ఆగండి, మీరు ఆగండి. గఫూర్ గారు గఫూర్ గారు ఆగండి, గిరిధర్ గారిని కంటిన్యూ చేయనివ్వండి.
మానవత్వం లేదు నీకు, మానవత్వం లేదు.
గిరిధర్ గారు కంటిన్యూ.
కాదండి, ఆయన వ్యక్తిగత దాడి చేస్తే ఎట్లా?
ఆయన నోరు మూసుకుంటే నేను మాట్లాడతానండి.
అంటున్నాను, అంటే మనుషులు
ఆయన మీరు
గఫూర్ గారు ఒక్క నిమిషం, గఫూర్ గారు మళ్ళీ ఆయన మాట్లాడిన తర్వాత మీ దగ్గరకు వస్తాను.
కాపాడే శాంతి కావాలా, ముప్పై శాంతి కావాలా,
ఆయనను మ్యూట్ చేయండి,
గఫూర్ గారు
ప్రపంచంలో యుద్ధాలు
ఆయనను మ్యూట్ చేయండి,
గఫూర్ గారు
ఉండకూడదు నేను చెప్పాను.
మీరు ఆయన
నేను ఆయన
గఫూర్ గారు ఒకరి తర్వాత ఒకరు.
మ్యూట్ చేయండి గఫూర్ని.
గఫూర్ గారు గఫూర్ గారు గిరిధర్ గారిని మాట్లాడనివ్వండి.
అంటాడు యుద్ధం అయిపోయింది, రాక్షసులకు మునిగిపోయాడు.
మీరు గఫూర్ గారు గిరిధర్ గారిని మాట్లాడనివ్వండి.
నేను పోతే బాధ లేదా?
మీ అడ్మిన్ ఆయన మ్యూట్ చేయమనండి ఫస్ట్. మీ అడ్మిన్ అడిగి ఆయన మ్యూట్.
ఏం మ్యూట్ చేస్తామయ్యా? నీ సొంత ఛానల్ కాదు, నీ సొంత ఛానల్ కాదు, నువ్వు
నువ్వే మాట్లాడడానికి
గఫూర్ గారు గఫూర్ గారు
నీ
నువ్వు ఒక
గఫూర్ గారు ఒకరి
ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా?
టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్
తర్వాత ఒకరు మాట్లాడండి, ఆడియో వెళ్ళదు, మీరు
నీ ఇష్టం
చేస్తున్నటువంటి
ఏం చెప్పాలనుకుంటున్నా
అరే నువ్వు టెర్రరిజం
జిహాదీవి నువ్వు,
ప్రజలకు చేరదు.
అనుకో, ఏమని అనుకోయా?
నువ్వు ఒక జిహాదీవి.
నీవు నీ గవర్నమెంట్
గఫూర్ గారు
అర్థమవుతోంది నీకు ఎటువంటి ఇంట్రెస్ట్ ఉన్నాయా నీకు?
నిలబడుతుంది, నీ గవర్నమెంట్ యుద్ధం ఆగిపోవాలని చెప్పింది. నరేంద్ర మోడీ చెప్పాడు యుద్ధం ఆగాలని, శాంతి కావాలన్నాడు నరేంద్ర మోడీ.
ఏ నలభై ఆరు వేల మందిని నువ్వు వెళ్ళి కౌంట్ చేసావా? నలభై ఆరు వేల మందిని కౌంట్ చేసావా?
గఫూర్ గారు గిరిధర్ గారు మీరు ఇద్దరు సీనియర్ లీడరు, మీరు మీరు ఈ విధంగా ప్రవర్తిస్తే జనాలకు మీరు చెప్పాలనుకున్నది ఏ విధంగా చేరుతుంది?
శాంతి
ఆయన ఎందుకు ఆపలేకపోతున్నావు నువ్వు?
కొంచెం ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి, ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి. గిరిధర్ గారు కంటిన్యూ.
ఆయన ఎందుకు నువ్వు మాట్లాడే మాట్లా మాట్లాడిస్తున్నావు నువ్వు ఫస్ట్? ఆయన నువ్వు ఎందుకని మ్యూట్ చేయట్లేదు ఫస్ట్ నువ్వు?
గిరిధర్ గారు మాట్లాడండి మాట్లాడండి కంటిన్యూ కంటిన్యూ. గిరిధర్ గారు మాట్లాడండి
ఆయన ఒక్క మాట మాట్లాడితే నేను వెళ్ళిపోతాను. నేను మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నాను. నేను నేను ఇట్లాంటి ఇట్లాంటి జిహాదీ టెర్రరిస్టులతో మాట్లాడడం ఇష్టం లేదు నాకు.
మాట్లాడండి.
నా వ్యక్తిగతంగా నా మాట్లాడే
ఇట్లాంటి మతోన్మాదులు, ఇట్లాంటి కరుడు కట్టు
సార్ సార్ మీరు అలా అనకూడదు సార్ సార్ గిరిధర్ గారు మీరు అలా అనకూడదు సార్, మీరు అలా అనకూడదు, మీరు అలా అనకూడదు
మనిషివా నువ్వు? నువ్వు ఒక మనిషివా?
ఏదైనా అరే నువ్వు మంచివి కాదంటున్నాను,
సార్. తప్పు సార్,
అక్టోబర్ ఏడు అక్టోబర్
మానవత్వం
తప్పుదో పడుతుంది,
ఏడున
లేదంటున్నాను నీకు.
తప్పుదో పడుతుంది,
నరేంద్ర మోడీ ఖండించాడు యుద్ధాన్ని,
అక్టోబర్ ఏడు
తప్పుదో పడుతుంది సార్, చర్చ
నువ్వు ఖండించు.
అక్టోబర్ ఏడు ఆ స్త్రీలని
తప్పుదో పడుతుంది, పర్సనల్ వెళ్తుంది
నరేంద్ర మోడీ ఖండించాడు పాలస్తీనా శాంతి
విపరీతంగా దారుణంగా కిరాతకంగా రేప్ చేసి
సార్ సార్ సార్
కావాలన్నాడు, నువ్వు ఖండించు.
చంపినటువంటి నర
చర్చ తప్పుదో పడుతుంది
నువ్వేం మంచివయ్యా?
హంతకులు వాళ్ళు. వాళ్ళ స్తనాలను కట్ చేసి రేప్ చేసినటువంటి నరరూప
మానవత్వం లేదు.
సార్, చర్చ తప్పుదారి పడుతుంది.
రాక్షసులు.
గఫూర్ గారు గిరిధర్ గారు కొంచెం సమయాన్ని పాటించండి.
ఆడవాళ్ళని ఆడవాళ్ళ స్తనాలు కట్ చేసి రేప్ చేసినటువంటి నరరూప రాక్షసులు నలభై మంది వేల మంది
ఎవరయ్యా? ఎవరు
గిరిధర్
చనిపోయారు. నీకు ఎవరిచ్చారు?
ఎవరు ఎవరని
నంబరు, ఈ నంబర్
గిరి గిరిధర్ గారు గిరిధర్ గారు
ఎవరని అన్నాను
తమాషా చెప్తుంది.
గిరిధర్ గారు మీరు గిరిధర్ గారు మీరు అలా ఆ రకంగా టెర్రరిస్ట్
ఈ నంబర్ యునైటెడ్ నేషన్స్ కానీ అమెరికా కానీ
కాదండి,
జిహాద్ అనడం తప్పు, అట్లా
ఏ
పాలస్తీనాలో జరుగుతున్న దాని మీద
అనకండి.
నో ముయ్యొద్దు, నోరు ముయ్, నోరు ముయ్ యాంకర్.
నేను ఇసిస్ను బలపరచలేదు. పాలస్తీనాలో జరుగుతున్నటువంటి క్రౌర్యం, పాలస్తీనాలో జరుగుతున్న దుర్మార్గం ఆగిపోవాలని ప్రపంచం కోరుకున్నది, శాంతి కావాలని ప్రపంచం కోరుకున్నది అన్నాను నేను.
నేను పెట్టుకోను, నేను ఇటువంటి వ్యక్తులు నేను ఉంటాను నేను.
నేను ఇసిస్ను బలపరిచేవాడిని కాదు, ఇసిస్ను బలపరచలేదు ఎక్కడ. పాలస్తీనాలో మీరు ఎవరిని అడగండి, నరేంద్ర మోడీ గారు చెప్పారు పాలస్తీనాలో శాంతి కావాలని. ప్రపంచ జుడిషియరీ చెప్పింది ఆగిపోవాలి యుద్ధం అని, ఐక్యరాజ్య సమితి చెప్పింది. ఈ గిరిధర్ గారు ఒప్పుకోరు, ఎట్లా ఇది?